టాటా మోటార్స్ భారతదేశం యొక్క నెంబర్ వన్ కారు తయారీదారుగా మారుతి యొక్క నలభై సంవత్సరాల పాలనను ముగించింది. టాటా పంచ్ రెండు వేల ఇరవై నాలుగు అమ్మకాలలో అగ్రస్థానంలో ఉండడంతో భారతదేశ ఆటో మార్కెట్ మార్పును చూస్తోంది. ఇది ఎస్యూవీల యొక్క పెరుగుతున్న ఆధిపత్యాన్ని మరియు ప్రీమియం విభాగంలో మారుతి సుజుకికి ఉన్న సవాళ్లను హైలైట్ చేస్తుంది. నలభై ఏళ్లలో మొదటిసారిగా భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారు మారుతి సుజుకికి లోగోను కలిగి లేదు. పంచ్ టాటా మోటార్స్ నుండి సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ మారుతి సుజుకి యొక్క వేగనార్ మరియు స్విఫ్ట్లను రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న కారుగా అవతరించింది. టాటా మోటార్స్ రెండు వేల ఇరవై నాలుగులో రెండు పాయింట్ సున్నా రెండు లక్షల యూనిట్ల టాటా పంచ్లను విక్రయించింది. ఒకటి పాయింట్ తొమ్మిది ఒక లక్షల యూనిట్లను విక్రయించిన వేగనార్ను అధిగమించింది. రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో అమ్ముడైన మొదటి ఐదు కార్లలో మూడు ఎస్యూవీలు. భారతదేశం యొక్క ప్రీమియం కార్ల వైపు మళ్లడం దేశంలోని అతిపెద్ద సరసమైన కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకికి అగ్ని పరీక్షగా మారుతోంది. పరిమిత ఎస్యూవీ ఎంపికలు, ముఖ్యంగా పది లక్షల కంటే ఎక్కువ ధర, మారుతి సుజుకి మార్కెట్ వాటాను ప్రభావితం చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో మహమ్మారికి ముందు భారతీయ పరిశ్రమ ముప్పై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కార్ల విక్రయాలతో అత్యుత్తమ సంవత్సరాన్ని కలిగి ఉంది. భారతీయ మార్కెట్ వాటాలో యాభై రెండు శాతంతో మారుతి తన పోటీదారులందరికంటే ఎక్కువ కార్లను విక్రయించింది మరియు అత్యధికంగా అమ్ముడవుతున్న మొదటి ఐదు ఉత్పత్తులు మారుతి యొక్క స్థిరమైనవే. రెండు వేల ఇరవై నాలుగులో మహమ్మారి అనంతర కాలంలో భారతీయ పరిశ్రమ సుమారు నలభై రెండు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల కార్ల విక్రయాల గరిష్ట స్థాయికి చేరుకున్నప్పుడు మారుతి మార్కెట్ వాటా నలభై ఒక్క శాతంకి పడిపోయింది. కానీ భారతదేశపు అత్యధికంగా అమ్ముడైన కారును సరఫరా చేసే ప్రత్యేకతను కూడా కోల్పోయింది. స్వాతంత్రానంతర కాలంలో హిందుస్థాన్ మోటార్స్, అంబాసిడర్ దాదాపు మూడు దశాబ్దాలుగా ద్వయంలో మొదటి స్థానంలో ఉన్నారు. ఆ సమయంలో భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన రెండవ ఉత్పత్తిగా ప్రీమియర్ పద్మిని ఉంది. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సుజుకి నుండి ఆధునిక, నమ్మదగిన మరియు సరసమైన ఆఫర్ అయిన maruti eight hundred రాబోయే సంవత్సరాల్లో అత్యధికంగా అమ్ముడవుతున్న కారు యొక్క కిరీటాన్ని ఆక్రమించింది. తరువాతి నాలుగు దశాబ్దాలు మారుతి సుజుకి ఆధిపత్యం చెలాయించాయి. ఇది తొంభైల అనంతర సరళీకరణ యుగంలో ఇతర విదేశీ ప్రత్యర్థులకు మార్కెట్ తెరిచిపెట్టినప్పటికీ బలం నుండి బలగానికి పెరిగింది. క్యాలెండర్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు పనితీరును సమీక్షిస్తూ Tata Motors Passenger Vehicles Limited మరియు Tata Passenger Electrical Mobility Limited M D Shailesh Chandra మాట్లాడుతూ, పీవీ పరిశ్రమ ఎస్యూవీ విభాగంలో బలమైన వృద్ధితో నాలుగు పాయింట్ మూడు మిలియన్ల యూనిట్ల అమ్మకాలను తాకగలదని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. టాటా మోటార్స్ కోసం సివై ట్వంటీ ఫోర్ ఐదు వందల అరవై ఐదు వేల యూనిట్లు విక్రయించిన అత్యధిక వార్షిక అమ్మకాలలో వరుసగా ఇది నాలుగవ సంవత్సరం.
మా నిరూపితమైన బహుళ పవర్ ట్రైన్ వ్యూహంపై రూపొందించిన విజయవంతమైన ఉత్పత్తి పరిచయాలతో మేము మా ఎస్యూవి పోర్ట్ఫోలియోలో బలమైన వృద్ధిని నమోదు చేశాము అన్నారు. ఎస్యూవి వాల్యూమ్లు పంతొమ్మిది శాతం పెరిగాయి. పంచ్ రెండు లక్షల యూనిట్లకు పైగా విక్రయించబడింది. ఇది సివై ట్వంటీ ఫోర్లో భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కార్ మోడల్గా అవతరించింది. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించబడిన పంచ్ దాని సరైన ఎస్యూవి సిల్హౌట్, నిటారుగా ఉండే వైఖరి, నూట తొంభై ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ మరియు మూడు పాయింట్ ఎనిమిది మీటర్ల ఫుట్ ప్రింట్లో కమాండింగ్ డ్రైవర్ పొజిషన్తో ఎస్యూవి విభాగంలో సరికొత్త ఉపవిభాగాన్ని సృష్టించింది. ఫుట్ ప్రింట్ ఆధారంగా మారుతి స్విఫ్ట్ వంటి హ్యాచ్ బ్యాక్ల కాబోయే కొనుగోలుదారులకు ఈ విభాగం ఆదర్శవంతమైన ప్రత్యామ్నాయంగా మారుతుంది. ఈ లక్షణాలతో టాటా పంచ్ నెలకు పదివేల యూనిట్లకు పైగా విక్రయించడం ప్రారంభించింది మరియు రెండు వేల ఇరవై రెండులో అత్యధికంగా అమ్ముడైన పదవ కారుగా నిలిచింది. లక్షణాలు మరియు ధర పాయింట్ పరంగా ఎక్స్టర్ మరియు పంచ్ సమానంగా సరితూగాయి. హ్యుండై మరియు టాటా దాదాపు ఒకే విధమైన విక్రయ విధానాన్ని కలిగి ఉన్నాయి. అయితే హ్యుండై ఎక్స్టర్ రెండు వేల ఇరవై నాలుగులో టాటా పంచ్లో సగం వాల్యూమ్ను కూడా అందించలేకపోయింది.